Narasaraopet SSN కళాశాల గ్రంథాలయంలో పుస్తక ప్రదర్శన మరియు గాంధీగారి జీవిత చరిత్రపై ఫోటో ప్రదర్శన నిర్వహించారు. 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కళాశాల పాలకవర్గ కార్యదర్శి నాగసరప సుబ్బరాయ గుప్తా కార్యక్రమంలో తెలియజేశారు. కళాశాల పాలకవర్గ అధ్యక్షులు కపలవాయి విజయకుమార్, సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుప్తా మాట్లాడుతూ గ్రంథములు విజ్ఞాన నిలయాలని, స్వతంత్ర ఉద్యమ కాలంలో ప్రజలను చైతన్యవంతులను చేయడానికి గ్రంథాలు ఒక వేదికగా పనిచేశాయని తెలిపారు. కళాశాల గ్రంథాలయంలో 70,000కు పైగా పుస్తకాలు కలిగి యూనివర్సిటీ స్థాయిలో ఉత్తమ గ్రంథాలయ అవార్డు వచ్చిందన్నారు. విద్యార్థులు ప్రతిరోజు గ్రంథాలయంలో చదువుకుని పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు కావాలని కోరారు.
సార్ సార్ ఒక్క నిమిషం. సార్ సార్ ఒక్క నిమిషం.
ఈరోజు నర్సరావుపేటలోని శ్రీ సుబ్బరాయ అండ్ నారాయణ కాలేజీలోని గ్రంథాలయంలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు మరి ఇక్కడ ఉన్న విద్యార్థి విద్యార్థులతో మరి ప్రారంభించడం జరిగింది. ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ గ్రంథాలయ వారోత్సవాలు వారం రోజులు జరుగుతాయి. అట్లాగే మీకు ఇక్కడ దాదాపుగా మరి సుమారు 74 సంవత్సరాల నుంచి ఈ గ్రంథాలయంలో 70,000 బుక్స్ ఉన్నాయి. ఇక్కడ మేమందరం ఏంటంటే ఈ గ్రంథాలయంలో బుక్స్ని మాకు కాలేజీ విద్యార్థులే కాకుండా ఈ నెల రోజులు మరి పట్టణంలోని హై కాలేజీలు కానివ్వండి, హై స్కూల్స్లో అందరు విద్యార్థులు కూడా ఈ నెల రోజులు అవకాశం ఇస్తాం. కాబట్టి సో ప్రత్యేకంగా అందరూ కూడా ఏంటంటే పురాతనం 74 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ బుక్స్ ఉన్నాయి. అవన్నింటిని కూడా మరి ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. అట్లాగే అంతేకాకుండా ఈ రోజున మా ఎస్ఎస్ఎన్ కాలేజీ లైబ్రరీలో మా లైబ్రరీయన్ రామాంజరెడ్డి గారు ఇక్కడ గాంధీ జీవిత చరిత్రపై 100 అరుదైన ఫోటోల ప్రదర్శన, అట్లాగే 111 మంది తెలుగు సాహితీమూర్తులు వారి రచనలపై ఫోటో ఎగ్జిబిషన్ మరి ఈ రోజు కూడా ప్రారంభించుకున్నాము. ఈ ఫోటో ఎగ్జిబిషన్ కూడా నెల రోజుల పాటు అందరికీ అందుబాటులో ఉంటుంది. అట్లాగే గ్రంథాలయం విజ్ఞాన నిలయాలు స్వాతంత్ర ఉద్యమ కాలంలో ప్రజలను చైతన్యవంతులను చేయడానికి గ్రంథాలయంలో ఒక వేదికగా పనిచేశాయి. ఎందుకంటే ఈ రోజున విజ్ఞానం మనం పుస్తక పఠనం చేస్తేనే మరి విజ్ఞానం సంపాదించుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుతో పాటు విద్యార్థి విద్యార్థులు ఈ పుస్తకం చదువుకోవటం నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో టీవీలు, సెల్ ఫోన్లు వచ్చి విద్యార్థులందరూ కూడా పెడదోవ పడుతున్నారు. కానీ మేమందరం కూడా ఏంటంటే మా కాలేజీలో విద్యార్థులు ఖాళీగా ఉన్నప్పుడు లైబ్రరీకి పంపించి చక్కగా చదువుకొని మీరు మంచి ఉద్యోగాలు సంపాదించుకోవాలని ప్రతిసారి కూడా చెప్తుంటాం. కాబట్టి ఈ అవకాశాన్ని విద్యార్థులు చక్కగా ఉపయోగించుకోవాలి.